Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి పెన్షనర్ కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి పీపీఓ ఐడి మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకటేనా? కొంతమంది పెన్షనర్లకు కేటాయించారు, మరి కొంతమందికి కేటాయించలేదు. అంటే ఇక్కడ మిత్రులారా, ఇక్కడ పెన్షనర్లకు సంబంధించి పీపీఓ ఐడి మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి రెండు ఒకటేనా లేదా అనేది కొంతమందికి క్లారిటీ అనేది లేదు. కొంతమంది పెన్షనర్లకు సిఎఫ్ఎంఎస్ ఐడి కేటాయించడం జరిగింది, మరి కొంతమందికి కేటాయించలేదు. ఎందువలన ఈ విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఒకటి ఆరు రెండు వేల ఇరవైకి ముందు పదవీ విరమణ చేసినటువంటి వారందరికీ కూడా పీపీఓ ఐడి అనేది కేటాయించారు. తదుపరి అంటే ఒకటి ఆరు రెండు వేల ఇరవైకి ముందు ఎవరైతే పదవీ విరమణ చేశారో వారందరికీ కూడా పీపీఓ ఐడి కేటాయించారు. ఒకటి ఆరు రెండు వేల ఇరవై తర్వాత పదవీ విరమణ చేసినటువంటి వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రమే కేటాయించారు, వారికి పీపీఓ ఐడి కేటాయించలేదు. ఈ తేడా అనేది పేస్లిప్లో ఉంటుంది, మనం ఒకసారి గమనించినట్లయితే అర్థమవుతుంది. పీపీఓ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. ప్రభుత్వ ఉద్యోగి రిటైర్ అయిన సందర్భంలో తమ పెన్షను, గ్రాడ్యుటీ, కమ్యూటేషను వంటి పెన్షనరీ బెనిఫిట్స్ కోసం దరఖాస్తు చేసినప్పుడు వాటిని మంజూరు చేస్తూ ఏజీ ఆఫీస్ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్ ఇవ్వబడే ఉత్తర్వులే పీపీఓ లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్. ఆ పీపీఓ మంజూరు చేసిన వెంటనే ఏజీ ఆఫీస్ వారు మూడు కాపీలను తయారు చేసి ఒకటి పెన్షనర్ కాపీ సంబంధిత పెన్షనర్కు ఇవ్వటం జరుగుతుంది. ఒక కాపీ సేవా పుస్తకంతో కలిపి ఆఫీస్ కాపీగా కార్యాలయ కార్యాలయాధిపతికి పంపటం జరుగుతుంది. మూడవ కాపీ పెన్షన్ ప్రపోజల్స్లో ఒక కాపీ జత చేసి జిల్లా ట్రెజరీ అధికారికి పంపుతారు. జిల్లా ట్రెజరీ అధికారి సంబంధిత రికార్డులలో కంప్యూటరీకరించి ఆ కాపీని సంబంధిత సబ్ ట్రెజరీ అధికారులకు పంపటం జరుగుతుంది. ఇందులో పెన్షనర్ల పీపీఓను మనం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. రిటైర్ అయిన మనకు ఇదే సర్వీసులో ఉన్నప్పుడు సర్వీస్ రిజిస్టర్ లాంటిదని గుర్తుంచుకోవాలి. అంటే మిత్రులారా, పెన్షనర్లకు సంబంధించి పీపీఓ అనేది ఎంప్లాయర్స్కి ఎస్ఆర్ అంటే సర్వీస్ రిజిస్టర్ ఎలాగో రిటైర్ అయినటువంటి వ్యక్తులకు పీపీఓ అనేది అలాగా ఉంటుంది. కాబట్టి దాన్ని జా చాలా జాగ్రత్తగా దాచుకోవాలి.
పీపీఓ చాలా ముఖ్యమైనటువంటి పత్రము. భవిష్యత్తులో మనము సబ్ ట్రెజరీ ఆఫీసులో కానీ, డిటిఓ ఆఫీసులో కానీ, లేదా ఏజీ ఆఫీసులో జరిపే లావాదేవీలన్నిటికీ ఇది చాలా ముఖ్యమైనటువంటి పత్రం. ఒరిజినల్ పీపీఓ మాత్రమే మన దగ్గర ఉండాలి, జెరాక్స్ మాత్రం కాదు. ఒరిజినల్ పీపీఓ సబ్ ట్రెజరీలో ఇచ్చిన మీరు మరలా తీసుకొని భద్రపరచుకోండి. అంటే ఎవరైనా కూడా ఒకవేళ ఒరిజినల్ గనక ఎస్టీఓ ఆఫీసులో కనుక ఇచ్చినట్లయితే మరలా ఒరిజినల్ తీసుకొని మీరు భద్రపరచుకోండి, జెరాక్స్ అనేది పరిగణలోకి తీసుకోబడరు. కాబట్టి మీరు ఒరిజినల్ కాపీని మీ దగ్గర ఉంచుకోవాలి. అదేవిధంగా పీపీఓ నెంబరు మరియు పీపీఓ ఐడి ఒకటేనా కాదా అంటే ఇక్కడ మీరు పీపీఓ నెంబరు, పీపీఓ ఐడి ఈ రెండు ఒకటేనా కాదా అనేది కూడా ఒకసారి మీరు తెలుసుకున్నట్లయితే ఏజీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేర్కొన్న పీపీఓ నెంబరు మరియు పీపీఓ ఐడి ఒకటి కాదు. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పీపీఓ నెంబరు, పీపీఓ ఐడి అనేది రెండు ఒకటి కాదు, రెండు వేరు వేరు. పీపీఓ నెంబరు పెన్షనర్లు అందరికీ పేర్కొంటారు. పీపీఓ నెంబర్ అనేది పెన్షనర్లు అందరికీ పేర్కొంటారు. కానీ పీపీఓ ఐడి మాత్రము ఒకటి ఆరు రెండు వేల ఇరవైకి ముందు పదవీ విరమణ చేసిన వారికి మాత్రమే పేర్కొంటారు. ఇది గమనించాలి. పీపీఓ ఐడి అంటే ఏమిటి? పీపీఓ ఐడి రిటైర్ అయ్యి పీపీఓ ద్వారా వచ్చినటువంటి బెనిఫిట్స్ చెల్లించబడే సమయంలో సంబంధిత ట్రెజరీ వారు ఎనిమిది అంకెలతో క్రియేట్ చేసి ఇచ్చేటటువంటి ఒక ఐడి. అందులో మొదటి మూడంకెలు వారి ట్రెజరీకి సంబంధించినవై ఉంటాయి. తదుపరి ఐదు అంకెలు ట్రెజరీ వారు కేటాయిస్తారు. ఒకటి ఆరు రెండు వేల ఇరవైకి ముందు పదవీ విరమణ చేసిన వారందరికీ ఇలా పీపీఓ ఐడిని కేటాయించారు. పెన్షనర్ల హెల్త్ కార్డ్స్ కొరకు ఈ పీపీఓ ఐడిని యూజర్ ఐడిగా ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఎవరికైనా రెండు వేల ఇరవైకి ముందు విశ్రాంత ఉద్యోగులకు హెల్త్ కార్డు రానట్లయితే ఈ పీపీఓ ఐడి ద్వారానే పొందవచ్చు. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రం కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆరు రెండు వేల ఇరవై తర్వాత పదవీ విరమణ చేసిన వారికి పీపీఓ ఐడి అనేది కేటాయించబడదు. వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నిటికీ ఉపయోగిస్తారు. విశ్రాంత ఉద్యోగులుగా మనము వీటిపై అవగాహన చేసుకోవాలి, పెంచుకోవాలి. ఈ మధ్యకాలంలో పెన్షనర్లు సంఘాలు అవగాహన కల్పిస్తున్నాయి. అయినా ముఖ్యంగా సీనియర్ పెన్షనర్లకు వీటిపైన అవగాహన తక్కువగా ఉన్నది. ఈ పత్రాలన్నీ ఒక ఫైల్లో ఉంచాలి, అవసరమైనప్పుడు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటాయి. ఇది మిత్రులారా పెన్షనర్లకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం.